చైనాలో కలకలం సృష్టిస్తున్న హెచ్ఎంపీవీ వైరస్ అనుకున్న దానికంటే వేగంగానే దేశంలో చాపకింద నీరులా విస్తరిస్తుంది. దేశంలో మొత్తం హెచ్ఎంపీవీ వైరస్ కేసుల సంఖ్య ఎనిమిదికి చేరింది. ఈ వైరస్ బారిన పడిన వారందరూ చిన్నారులే కావడం కాస్త ఆందోళన కలిగిస్తుంది. పెరుగుతున్న హెచ్ఎంపీవీ కేసులపై కేంద్రం అలర్ట్ అయింది. శ్వాసకోశ ఇబ్బందులపై, ప్రజా ఆరోగ్య చర్యలపై రాష్ట్రాలకు సూచనలు చేసింది కేంద్రం. వైరస్పై ప్రజల్లో అవగాహన పెంచాలని కేంద్రం సూచించింది. వైరస్ వ్యాప్తి చెందకుండా తీసుకోవాల్సిన చర్యలపై ప్రజలకు అవగాహన పెంచాలని రాష్ట్రాలకు సూచనలు జారీ చేసింది. ఇన్ఫ్లూయెంజా వంటి ఇబ్బందులు, శ్వాసకోశ సమస్యలపై అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాలను అలర్ట్ చేశారు. కేంద్రం సూచనలతో తెలుగు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. కరోనా తర్వాత మూసుకుపోయిన ఐసోలేషన్ వార్డులు మళ్లీ తెరుచుకుంటున్నాయి. విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు. మరోవైపు సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో హెచ్ఎంపీవీ వైరస్ ఐసోలేషన్ వార్డులు ఏర్పాటు చేశారు. వైరస్ పట్ల ఎలాంటి భయాందోళన అవసరం లేదని చెబుతున్నారు వైద్యులు. ముందు జాగ్రత్త చర్యగానే ఐసోలేషన్ వార్డులు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. శుభ్రతను పాటిస్తూ, మాస్కులు ధరించి, వైద్యుల సలహాలు సూచనలు పాటిస్తూ ధైర్యంగా ఉండాలని గాంధీ వైద్యులు సూచిస్తున్నారు.
గాంధీ హాస్పిటల్ అయినా తెలంగాణలో అయినా ఈ హెచ్ఎంపీవీ వైరస్ కేసెస్ రిపోర్ట్ కాలేదు, ఐడెంటిఫై కాలేదు. కాక అయినా కానీ మేము దానికి కావాల్సిన సేఫ్టీ ప్రోటోకాల్స్, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ రెడీ ఉన్నది. ఇప్పుడు ఏ కేసు అయినా ఫేస్ చేస్తానికి మన టీం టీం ఉన్నది, వాళ్ళ టీం ఫామ్ చేసినాము. ప్లస్ ఆక్సిజన్ సప్లై, వార్డ్స్ అన్ని ఐడెంటిఫై చేసి సిద్ధంగా ఉన్నాము. ఏ కేసు వచ్చినా కానీ మేము డీల్ చేస్తానికి రెడీ ఉన్నాము. అయితే రిగార్డింగ్ పబ్లిక్ చెప్పాల్సింది ఏంటంటే, ఈ మామూలుగా కోవిడ్ లాగానే కోవిడ్ లాంటిది వైరస్ ఇది, మనం భయపడాల్సిన అవసరం లేదు. యాజ్ అన్ ఇప్పుడు ఏం సీరియస్ కేసెస్ రిపోర్ట్ కాలేదు బయట కేసులు కూడా. అండ్ మన సేఫ్టీ ప్రోటోకాల్స్ ప్రకారం మాస్క్ అనేది కంపల్సరీ ధరించాలి.